హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట మనకి యాభై గొర్రెలు యాభై పిల్లలు ఈ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి మనకి పిల్లలనే సపరేట్గా చేసి గొర్రెలనే నీట్గా చూపిస్తాయి. ఇవి కొన్ని ఏదైనా పళ్ళు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయేమో చెక్ చేస్తాను. అన్ని గొర్రెలు చెక్ చేయాలంటే చెక్ చేయలేను. ఏదైనా నాకు డౌట్ ఉండే గొర్రెలు ఒక నాలుగైదు గొర్రెలు చెక్ చేస్తాను. ఒకవేళ పొల్లు లేకుంటే తీసేయమని చెప్తున్నారు కాబట్టి ఏదైనా సరే లైవ్లోకి వచ్చి జీవాలు చూసుకొని పొల్లు లేకుండా ఉంటే తీసేసి మనం బేరం అనేది చేసుకోవచ్చు. ఈ పిల్లలు గొర్రెలు అనేది సపరేట్ సపరేట్గా పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తే మిగతా డీటెయిల్స్ మనం వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం పిల్లలు అనేది చూద్దాం. పిల్లలు ఏ వయసు పిల్లలు ఉన్నాయి, ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఈ పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను. వీటి వయసు ఎంత ఉంటుంది అనే డీటెయిల్స్, వీటికి మనకి కొదాలు ఫిమేల్ ఎన్ని వస్తాయి, పొట్టేళ్ళు ఎన్ని వస్తాయి అని కూడా నేను చూశాను. ఎందుకంటే చాలామంది వెంకీ అన్న మీరు వీడియో అన్ని తీస్తున్నారు, వాటిలో పొట్టేళ్ళు ఎన్ని వస్తున్నాయి, కొదాలు ఎన్ని వస్తున్నాయని ఈ క్వశ్చన్స్ కూడా ఎక్కువ అడుగుతున్నారు మనకి. కాబట్టి ఇక్కడ నేను ముందుగానే జాగ్రత్త పడి మన రైతుతో చెప్పాను, అన్న పొట్టేళ్ళు ఎన్ని వస్తున్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఎన్ని వస్తున్నాయి, ఈ మొత్తం నేను చెక్ చేయాలని చెప్పాను. మన రైతు కూడా ఖచ్చితంగా చెక్ చేద్దాం, ఎన్ని పిల్లలు వస్తాయి ఏంటో నేను చూపిస్తాను అన్నాడు. ఈ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడు. ఇక్కడ ఇంకా ప్రతి ఒక్క వీడియో కన్నా నేను ముందుగానే ఇంకా మెన్షన్ చేస్తాను ఏ డేటు ఏంటి అనేది. మనం రాసే కంటే చెప్పేది బాగుంటుంది వీడియోలోనే. ఈ రోజు డేట్ మనకి ఇరవయో తేదీ పదకొండో నెల రెండు వేల నాలుగు బుధవారం రోజు ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఈ డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. పిల్లలు ఎన్ని ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దాం. వారం పది రోజులు, రెండు మూడు రోజుల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి మనకి. మొత్తం మనకి యాభై పిల్లల్లో ఫోర్ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి, నెల పిల్లలు ఉన్నాయి, ఇరవై రోజుల పిల్లలు ఉన్నాయి. వారం పది రోజులు, ఒక రోజు రెండు రోజుల మధ్యలో ఉన్న పిల్లలు కూడా ఒక రెండు మూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం మనకి యాభై పిల్లలు, ఇట్లా ఇరవై రెండు పొట్టేలు, ఇరవై రెండు పొట్టేడు పిల్లలు వస్తాయి మనకి. మిగతాయి ఫీమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. వీటిల్లో మనకి ఒక రోజు రెండు రోజులు ఇదే వీడియో మన పక్క వాళ్ళ ఛానల్లో వాళ్ళు పెట్టారు. నలభై ఎనిమిది పిల్లలు యాభై గొర్రెలు అనేది పెట్టారు. నేను వెళ్ళిన తర్వాత నైట్ ఒక గొర్రె నింది, వెళ్ళిన తర్వాత ఒక గొర్రె నింది, అంటే రెండు గొర్రెలు ఇనేయడం వల్ల మనకి యాభై గొర్రెలు యాభై పిల్లలు అయినాయి. అంటే అంతకుముందు రెండు గొర్రెలు సూటి గొర్రెలు ఉన్నాయన్న. ఆ ముందు రోజు ఆయన వచ్చి తీసేటప్పుడు నలభై ఎనిమిది పిల్లలే ఉన్నాయి. రాత్రి ఒక గొర్రె నింది, ఉదయాన్నే నేను వచ్చే ముందుగానే ఒక గొర్రె యాభై పిల్లలు యాభై గొర్రెలు అయినాయి అన్న అని చెప్పాడు. ఇక్కడ గొర్రెలు కూడా నాకు చెక్ చేసేటప్పుడు ఒక రెండు గొర్రెలకి పొల్లు లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఎర్ర గొర్రెకి అనే దానికి పూర్తిగా అయితే పొల్లు లేవు. ఆ గొర్రెని తీసేయాలన్నా అని చెప్పాను. నా గొర్రెని తీసేస్తాను, వాళ్ళకి నచ్చకపోతే తీసేస్తాను. దానికి పిల్ల కూడా ఎర్ర పిల్ల కనిపిస్తుంది కదా, ఎర్ర పిల్ల ఎర్ర గొర్రెకి ఎర్ర గొర్రెకి పూర్తిగా పొల్లు అనేది లేవు బ్రదర్. ఇప్పుడు కొనుక్కొని ఉంది కదా, ఇవి కూడా చెక్ చేస్తాను. ఎందుకంటే మీరు వచ్చినా రాకపోయినా ముందుగానే నేను వెళ్ళి వీడియో తీసినప్పుడు మన వీడియో ఎలా ఉంటుందంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. మరి ఏదా వెళ్ళామా, వీడియో తీసుకొని వచ్చామా, ఛానల్లో అప్లోడ్ చేసామా అన్నట్టు కాకుండా వెళ్ళినప్పుడు ఒక అరగంట అయినా కేటాయించి వాటికి పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కొన్నిటికి పాలు రెండు సైడ్లు రెండు సన్ల మీద పాలు అనేది వస్తున్నాయా లేదా, ఇలాంటి ప్రతిదీ చెక్ చేస్తాను బ్రదర్. ఒక అరగంట అయినా సరే నేను లేట్ అయినా సరే రైతుకి చెప్తాను, అన్న నేను ప్రతిదీ చెక్ చేసుకోవాలి, నీట్గా వీడియో తీయాలి, మన వీడియో చూసే అవతల వాళ్ళు వస్తున్నారు కాబట్టి అదే నమ్మకం మీద మనం కూడా అన్న వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మీరు కూడా వచ్చిన తర్వాత కూడా ఒక గంట అయినా సరే లేట్ అయినా సరే ప్రతి జీవానికి నేను చూడడమే కదా, మీరు కూడా చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ రైతు చెప్పాను, మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ ప్రతి గొర్రెకి చెక్ చేశానంటే కష్టం బ్రదర్, ఎందుకంటే యాభై గొర్రెలకి చెక్ చేయాలంటే చాలా టైం పడుతుంది. నాకు డౌట్ వచ్చిన గొర్రెలు బ్రదర్, నాకు డౌట్ వచ్చిన గొర్రెలకి అనేది పళ్ళు అనేది చెక్ చేశాను. గొర్రెలకి ఒక ఎర్ర గొర్రెకి, అది ఆ ఎర్ర గొర్రెకి మాత్రం పూర్తిగా పొల్లు లేవు బ్రదర్. ఈ గొర్రెకైతే మనకి పూర్తిగా ఒక్క పొన్ను కూడా లేదు, పూర్తిగా లేవు. ఈ గొర్రె మీకు తీసేయమని చెప్పాను నేను. అన్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ గొర్రె పిల్లని తీ అసలు లేవు, పొల్లే లేవు దీనికి. కాబట్టి ఆ గొర్రెని మనం తీసేస్తాం. మనం ఇంకేదైనా పొల్లు లేకపోయినా కూడా తీసేసే తీసుకోమని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మనకి డౌట్ ఉండే గొర్రెలు చెక్ చేసాను, ఆ గొర్రెకి ఒక్కదానికి పొల్లు లేకుండా కనిపించింది. ఆ గొర్రెని అయితే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాం. మనకి ఇక్కడ వచ్చేసి నలభై గొర్రెలు సారీ యాభై గొర్రెలు యాభై పిల్లలు, ఒక గొర్రె పిల్లల్ని మనం తీసేస్తాం. ఇంక మిగతా గొర్రెలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే చెక్ చేసుకోమను, ఏదైనా డౌట్ ఉండి పళ్ళు లేకపోతే తీసేయమని చెప్తున్నారు రైతు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పిల్ల గొర్రెలు యాభై గొర్రెలు యాభై పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. జీవాల దగ్గరకు వచ్చి మీరు కూడా ఒక అరగంట గంట లేట్ అయినా సరే ప్రతి జీవాన్ని పట్టుకొని పళ్ళు అన్నీ చెక్ చేసుకొని ఏదైనా పళ్ళు లేకపోతే తీసేసి ఎన్ని గొర్రెలు వస్తే అన్ని గొర్రెలే మనం తీసుకుందాం. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మా విలేజ్కి దగ్గరలోనే. కాల్ చేశారంటే వేరే కట్టలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.